ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం దేశవ్యాప్తంగా ఇటీవల జరిగిన ఉప ఎన్నికల్లోనూ అదేవిధంగా జార్ఖండ్ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం పట్ల దెందులూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఆలపాటి నరసింహమూర్తి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ గాలి వీస్తుంది అనటానికి ఈ ఎన్నికల నిదర్శనమని స్పష్టం చేశారు. వయనాడు పార్లమెంట్ స్థానంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రియాంక గాంధీ నాలుగు లక్షల పైగా మెజార్టీతో గెలుపొందుతుందన్నారు. అదేవిధంగా జార్ఖండ్ రాష్ట్రంలో ఇండియా కూటమి విజయం సాధించిన పట్ల ఆనందం వ్యక్తం చేశారు. ఇదే విధమైన ఒరవడి కొనసాగాలని, దీనివల్ల దేశంలోనూ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కావాల్సిన ధైర్యాన్ని ఇస్తున్న ప్రజలకు అభినందనలు తెలిపారు. రాష్ట్రంలో పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి సూచనల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుంది. ఇందుకు అనుకూలంగా ప్రజలు సిద్ధంగా ఉన్నారని అనడానికి జార్ఖండ్ రాష్ట్రంలోనూ ఉప ఎన్నికల్లోనూ కాంగ్రెస్ విజయం సాధించిన పట్ల ప్రజలకు, నాయకులకు అందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
మొన్న కేరళలో వయనాడులో జరిగినటువంటి బై ఎలక్షన్లో మా నాయకురాలు ప్రియాంక గాంధీ గారు అత్యధిక మెజార్టీ నాలుగు లక్షల పదివేల ఓట్లు మెజార్టీతో బై ఎలక్షన్లో గెలవటం అనేది అది రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క విజయానికి నాంది అని చెప్పనని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలనేటటువంటి దాంట్లో మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం కనుక, అలాగే రాష్ట్రంలో షర్మిలా గారు చేసేటటువంటి ప్రతి పని, ప్రతి కృషి కాంగ్రెస్ పార్టీకి ఎంతో బలాన్నిచ్చి రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావాలని, వస్తుందని ఆ దిశగా కాంగ్రెస్ పార్టీ ప్రయాణం చేస్తూ ఉంది. అలాగే జార్ఖండ్లో జరిగినటువంటి ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ విజయానికి సహకరించినటువంటి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు, అలాగే వయనాడులో ప్రియాంక గాంధీ గారు గెలుపు కోసం పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తకు కృతజ్ఞతలు తెలుపుతూ మా ప్రియాంక గాంధీ గారికి అభినందనలు తెలియపరుచుకుంటూ కాంగ్రెస్ పార్టీని మున్ముందుకు తీసుకెళ్లాలని, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, వచ్చే విధంగా ప్రయాణం చేయాలని ప్రతి కార్యకర్తకి, దేశం దేశంలో ఉండే ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి ఉత్సాహాన్ని నింపుతూ మున్ముందుకు తీసుకెళ్లాలని చెప్పానని, అందుకు తగినంత బలాన్ని మా షర్మిలారెడ్డి గారికి, అలాగే రాహుల్ గాంధీ గారికి, అలాగే ఖర్గే గారికి, అలాగే ప్రియాంక గాంధీ గారికి, వీళ్ళందరికీ కూడా తగినంత బలం చేకూర్చాలని చెప్పానని, అందుకు దైవ బలం కూడా కావాలని చెప్పానని ఆ దైవాన్ని కూడా ప్రార్థిస్తూ కార్యకర్తలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని, వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని ఆకాంక్షిస్తూ మరొక్కసారి ప్రియాంక గాంధీ గారికి అభినందనలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.